Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
TholiVartha news channel calendar ఆవిష్కరించిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. నిజాలను నిర్భయంగా వెలికితీసి వార్తల రూపంలో ప్రజలకు అందిస్తున్న తొలివార్త న్యూస్ ఛానల్ సేవలు అమోఘమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం మధ్యాహ్నం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన తొలివార్త న్యూస్ ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో తొలివార్త న్యూస్ ఛానల్ ఎక్కువ మంది ప్రజల మన్ననలు పొందడం సంతోషమని, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సేవలే కొనసాగించి రికార్డ్స్ అయిన కథనాలతో మరింత దూసుకుపోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తొలివార్త న్యూస్ సీఈఓ రమేష్ యాదవ్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ప్రచార కార్యదర్శి బి బెన్హర్, రిపోర్టర్స్ చంద్రకుమార్ గౌడ్, గంజ్ ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.